నమస్తే, welcome to Top9News. Nagar Kurnool జిల్లా తరపున రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొని ప్రథమ, ద్వితీయ స్థానాల్లో విజేతలుగా నిలిచి జాతీయ స్థాయి సివిల్ సర్వీస్ క్రీడలకు ఎంపికైన 10 మంది వివిధ శాఖల ఉద్యోగ క్రీడాకారులను జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ శాలువతో సత్కరించి అభినందించారు. సోమవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ ఛాంబర్లో అదనపు కలెక్టర్ పి అమరేందర్, జిల్లా యువజన క్రీడల శాఖ అధికారి వి సీతారాంలతో కలిసి జాతీయ స్థాయి సివిల్ సర్వీస్ ఉద్యోగుల క్రీడాకారులను జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సన్మానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన 10 మంది ఉద్యోగులు ఎంపిక కావడం సంతోషదాయకమన్నారు. All India civil services tournament రాష్ట్ర స్థాయి పోటీలలో గత నెల జనవరి 23వ తేదీ నుంచి జనవరి 24వ తేదీలో హైదరాబాద్ నందు నిర్వహించబడిన వివిధ రకాల క్రీడలలో నాగర్ కర్నూలు జిల్లా నుండి పాల్గొని ప్రథమ మరియు ద్వితీయ స్థానంలో గెలుపొంది జాతీయ స్థాయి all India civil services tournament కు 10 మంది నాగర్ కర్నూలు జిల్లా క్రీడాకారులు ఎంపికైన వారి ఉద్యోగుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. జాతీయ స్థాయి క్రీడల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన జిల్లాకు జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తీసుకురావాలని కలెక్టర్ ఈ సందర్భంగా కోరారు. జాతీయ స్థాయి క్రీడలకు ఎంపికైన వారి వివరములను జిల్లా యువజన మరియు క్రీడల అధికారి సీతారాం నాయక్ వివరించారు. Anjaneyulu, K Mahesh, N Gopal, V Lakshman, M Chandrakala, J Lakshmi, B Satish Kumar, M Jyothi, P Jyothi, N Janu తదితరులు పాల్గొన్నారు.
ఒక
800 meter first place. Physical director sir. Satish Kumar. Excise department sir. Probation.